హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఎవరికైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో సో రేషన్ కార్డుదారులందరి కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మనకు ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే మంచి శుభవార్తను అందించింది సంక్రాంతి పండుగ కానుకగా. ఇంతకీ ఆ గుడ్‌న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ప్రీవియస్గా చూసుకున్నట్లయితే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతి ఇయర్ సంక్రాంతి కానుకగా అయితే కిట్లను అందించే వాళ్ళు కదా అండి. సో ఇందుట్లో మనకు చాలా రకాల సరుకులు కానివ్వండి, చీరలు, డబ్బులు అయితే పంపిణీ చేసేవాళ్ళు కదా. సో మళ్ళీ మనకు ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మనకు కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి రావడం జరిగింది కదా. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్క రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ కానుకలు అందించాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇది ఒక ఇంత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే చాలా వరకు కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా ప్రతి ఒక్క ఫ్యామిలీస్కి అయితే. ఇంతకీ మరి ఈసారి సంక్రాంతి కానుకగా ఏం సరుకులు ఇవ్వబోతున్నారో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి ఇయర్ ఇచ్చేటట్టే ఈసారి కూడా మనకు బియ్యం అయితే సరఫరా చేస్తున్నారు. దానితో పాటు మనకు చక్కెర కానివ్వండి, గోధుమలు కానివ్వండి, జొన్నలు, అంతే కొన్ని ప్లేసెస్లో చూసుకున్నట్లయితే రాగులు, ఇలా తొమ్మిది రకాల సరుకులు అయితే ఇవ్వాలనేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. వాటితో పాటే ఈసారి మనకు చీరల పంపిణీ కూడా చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటున్నట్టు సమాచారం అండి. సో చీరలు, డబ్బులు ఈ రెండు కూడా మళ్ళీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేసి ఉద్దేశంతో అయితే ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి తొమ్మిది రకాల సరుకులతో పాటు ఈ రెండు కూడా గిఫ్ట్స్ ఇస్తారా లేదా అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. మొత్తానికైతే ఇదొకింత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి ఏపీలో ఉన్న ప్రజలకైతే. సో మనకు ఇంకా ఫెస్టివల్కి two to three days time అయితే ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ చంద్రన్న కానుకలు అయితే అందుతాయండి. So this is the information, hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తూ ఉంటే ఇంకా కొంతమందికి షేర్ అవుతూ ఉంటుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. Thank you for watching. And అలాగే please do like and subscribe to my channel. So subscribe చేసుకుంటే ఎలాంటి పెన్షన్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంక్ కానివ్వండి, ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా పీఎఫ్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. బబ్బాయ్ వన్స్ అగైన్ అండి. Thank you for watching. Once again happy Sankranti to all. Bye అండి.